ప్రతి ఒక్క భారతీయ పౌరుడు పౌరురాలికి మనస్ఫూర్తిగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. డెబ్బై ఐదు సంవత్సర డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాము మనము రిపబ్లిక్ ఇండియాలో. భారతదేశం యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై నాలుగు సంవత్సరాలు నిండుతున్నాయి. ఈ డెబ్బై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో రాజ్యాంగ రూపకర్త భారతరత్న డాక్టర్ అంబేద్కర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మరియు నివాళులు అర్పిస్తా ఉన్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ఉంది భారతదేశంలో common civil code, uniform civil code ఉండాలని. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక చారిత్రాత్మక నిర్ణయాలు భారతదేశం తీసుకోవడం జరిగింది. కశ్మీర్ని పూర్తి స్థాయిలో భారతదేశంలో భారతదేశం యొక్క అంతరంగ భాగంగా మనం ఇవాళ చేసుకోగలిగినాము. ముస్లిం మహిళలకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చే పని ప్రపంచంలో అతి మోస్ట్ పాపులర్ నాయకుడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ట్రిపుల్ తలాక్ని తీసేసి ముస్లిం మహిళలకు కూడా స్వేచ్ఛగా జీవించడానికి వాతావరణం కల్పించడం జరిగింది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ వంటి దేశాలలో పీడకి గురవుతున్న హిందువులందరికీ కూడా మళ్ళా భారతదేశం యొక్క పౌరసత్వం ఇవ్వడానికి అనుకూలంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ని కూడా మనం అమల్లోకి తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క హిందూ కల ఐదు వందల సంవత్సరాల నిరీక్షణ నరేంద్ర మోడీ గారి పాలనలో పూర్తయి ఇవాళ బాలరాముడు మళ్ళీ పుట్టిన స్థలికి నాలుగు రోజుల క్రితం రావడం భారతదేశ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందూ సోదర సోదరిమణికి దర్శనం ఇవ్వటం మొదలైంది. ఇదే నాయకత్వంలో uniform civil code, population control ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయన్న పూర్తి నమ్మకం నాకు ఉంది. నాతో పాటు ప్రతి ఒక్క నూట నలభై కోట్ల భారతీయులకు కూడా ఉంది.
కాశీలో ఏ రకంగా గుడిని ధ్వంసం చేసి అక్కడ కూడా మస్జిద్ కట్టినట్టు ఇవాళ కోర్టులలో కూడా రుజువు అవుతా ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ ఏ దేశాల నుంచి రాజులు వచ్చి మొఘలులు కానీ ఇతర ఇస్లాంకి సంబంధించిన దండయాత్రలు చేసి మన భారతదేశం మీద మన సంస్కృతి సాంప్రదాయాలు మన గుడులని ధ్వంసం చేసిన ఒక వందల సంవత్సరాల క్రితం సంఘటనలు మనకు అనేకం. ఇవాళ అటువంటి దేశాలలోనే కళ్ళు జిగేలుమనేటట్టు మందిరాలు కడతా ఉన్నారు. ఆ అటువంటి యొక్క మందిర ప్రారంభోత్సవానికి అతి త్వరలో నరేంద్ర మోడీ గారు ఆ దేశానికి కూడా వెళ్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి అబుదాబికి వెళ్తూ ఉన్నారు వచ్చే నెల. కాబట్టి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం యొక్క ఇంపాక్ట్ కేవలం భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచం పైన ఉంది. సంస్కృతి సాంప్రదాయాలు మన గుడులు గోపురాలే కాకుండా భారతదేశము ఒక వెనుకబడిన దేశం నుంచి ఇవాళ ప్రపంచాన్ని తలకిందులు చేసిన కరోనా మహమ్మారి సమయంలో వందకు పైన దేశాలకి మనం టీకాలు అందించి ప్రపంచవ్యాప్తంగా ప్రాణాలు కాపాడే స్థితికి ఇవాళ రావడం అంటే అది కేవలం మోడీ హేతో ముమ్కిన్ హే. చంద్రమండలం మీద ఇవాళ మనం గణతంత్ర దినోత్సవం నాడు అక్కడ కలెక్టర్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు త్రివర్ణ పతాకం ఎగిరేస్తూ ఉంటే చంద్రమండలం మీద కూడా మనకు మన ట్రై కలర్ ఫ్లాగు ఉన్నదన్న ఒక గర్వం, భారత భారతీయుడిగా ఒక గర్వం ఫీలింగ్ మనకు రావడానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం కారణం.
పార్లమెంటేరియన్గా మీ టైం ఆల్మోస్ట్ ఆల్ ఈ టర్మ్ పూర్తవుతుంది, చివరి దశలో ఉన్నారు. మరి ఎప్పుడు కానీ మీరు ఇండిపెండెన్స్ డే కావచ్చు, రిపబ్లిక్ డే కావచ్చు, ఇప్పుడు కూడా అటెండ్ కాలేదు. ఫస్ట్ టైం అటెండ్ అయినా చివరి దశలో, స్పెసిఫిక్ రీజన్ ఏంటి?
అయితే జిల్లాలో అటెండ్ కాలేదా నువ్వు?
నేను ప్రతిసారి అనేక సందర్భాలలో ఈ ఐదు సంవత్సరాలలో స్వాతంత్ర దినోత్సవము మరియు గణతంత్ర దినోత్సవము మన దేశ రాజధాని ఢిల్లీలో అటెండ్ అవ్వడం జరిగింది. మోడీ గారి స్పీచ్లు వినడం జరిగింది, రాష్ట్రపతి గారి స్పీచ్లు వినడం జరిగింది, పరేడ్ చూడడం జరిగింది. మీరు అన్నట్టు ఫస్ట్ టైము తెలంగాణలో నేను ఒఫీషియల్ ప్రోగ్రాంలో అటెండ్ అవ్వడానికి నాకు ఇవాళ స్వేచ్ఛ వాతావరణం ఉన్నట్టు తెలంగాణలో ఈసారి అనిపించింది. నిజంగా ప్రజాస్వామ్యం మళ్ళీ రిటర్న్ వస్తుంది తెలంగాణలో అని అనిపించింది. ఇక్కడ జిల్లాలో అటెండ్ అవ్వడం జరిగింది. దొరల పాలన పోయి ప్రజాస్వామ్యం మళ్ళీ వస్తుందన్న నమ్మకం కలిగింది. వస్తుందా లేదా చూడాలా, కానీ ఒక నమ్మకం, ఒక ఫీలింగ్ కలిగి ఇవాళ మన జిల్లాలో అటెండ్ అవ్వడం జరిగింది. ఈ దొరల పాలన పోవడంలో కూడా నా హస్తం ఉన్నదని నేను భావిస్తూ ఉన్నా. ధన్పాల్ సూర్యనారాయణ గారు ఇటువంటి నాయకులు మేమందరం కొట్లాడి దొరల పాలన నుంచి తెలంగాణని విముక్తి చేయడంలో మా అందరి పాత్ర కూడా ఉన్నది.
గత ప్రభుత్వం మీద తరచూ అటాక్ చేసిన అరవింద్ ఈ మధ్య కొంచెం ఇప్పుడున్న ప్రభుత్వం మీద అంత సీరియస్గా స్పందిస్తలేదు. అంటే కొత్త ప్రభుత్వం అనా లేకపోతే?
చూడండి, ఒక కోర్టుకు పోతే జడ్జి కూడా నేరం బట్టి, నేరస్తుని బట్టి శిక్షణ అమలు పెడుతాడు, అమలు చేస్తాడు. టీఆర్ఎస్ పార్టీని దొరల పాలనని అటాక్ చేసినట్టు కాంగ్రెస్ పార్టీని అటాక్ చేయలేము. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి రెండు నెలలు కావస్తుంది. వాళ్ళు వాగ్దానాలు చేసినవి కూడా ఏది కూడా ఇప్పటికీ అమల్లోకి రాలేదు. కనుచూపు మేరలో కూడా అది అమలు అవుతుందన్న నమ్మకం కలుగుతలేదు. కానీ మనము కల్వకుంట్ల కుటుంబం పైన వాడిన భాష, డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఇప్పుడు మారుతాయి. మనము కాంగ్రెస్ పార్టీని పదను ఎక్కడ తగ్గదు. మన అపోజిషన్లో అపోజిషన్ పార్టీ ఎంపీగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఇప్పుడున్న ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయకపోతే మనం చేసే అటాక్లో పదను తగ్గదు, కానీ పద్ధతి మారుతుంది.
కాంగ్రెస్ పార్టీని అటాక్ చేయడము, కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి we will have to fight on technical grounds. It should be political battle. Language has to be parliamentary. దాంట్లో ఏది కూడా మా ప్రియమిత్రుడు రజనీకాంత్ అడిగినట్టు అటాక్ పద్ధతి మారుతుంది కానీ పదను మారదు.